సినిమా ఇంత మంచి సక్సెస్ సాధించింది సో డెఫినెట్లీ ఈ త్రీ డేస్ నుంచి చాలా అమేజింగ్ రెస్పాన్స్ వచ్చింది వెరీ ఫస్ట్ అంటే మేము ఆల్రెడీ ఏదైతే ఎక్స్పెక్ట్ చేసాము సో అదే మళ్ళీ మాకు రెసి ప్రోక్రియేట్ అయింది సో ఐ ఫీలింగ్ వెరీ హ్యాపీ ఫర్ దట్ ద సేమ్ టైమ్ అంటే ఆల్మోస్ట్ లైక్ ఈ త్రీ డేస్ ఎంత బ్యూటిఫీల్ ఉందో ఆల్మోస్ట్ ఈ రాబోయే డేస్ కూడా అంతే మంచి కలెక్షన్స్తో ముందుకెళ్తుందని ఆశిస్తున్నాం ద సేమ్ టైమ్ రోహిత్ అండ్ నందిత అంటే బేసిక్గా ఈ సినిమాలు అంటే ముందు నుంచి అయితే అనుకున్నాం ఆ రిషి సావిత్రి వాళ్ళిద్దరూ ఆ ప్రేమ కథకి బాగా అంటే చిన్న బ్యూటీ అది బాగా కుదిరింది అండ్ అట్ ద సేమ్ టైం క్లైమాక్స్కి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది అండ్ మోర్ ఓవర్ క్లైమాక్స్ దాని గురించి ఎంత మాట్లాడుకుంటున్నారో ఎంటర్టైన్మెంట్ పర్టికులర్గా ఆయన ప్రభాస్ సింగ్ గారు కానీ సచిన్ రాజేష్ సో అలా పోసన్ గారు మొత్తం ఆల్మోస్ట్ ఉన్న శకలక్ శంకర్ ఎవ్రీవన్ ఆ రవిబాబు గారి జీవా ఫిష్ ఫింగర్ సో ప్రతి ఎంటర్టైన్మెంట్ చాలా బిగ్గెస్ట్ ప్లేస్ అయింది మూవీకి సో ఎంత బాగా అంటే ఆల్మోస్ట్ వెళ్ళిన ప్రతి చోట లైక్ లిటరల్గా క్లాబ్స్ కొట్టేస్తాను అనమాట ఎవ్రీ ఆల్మోస్ట్ ఎవ్రీ సీన్కి ఆ ఎంటర్టైన్మెంట్ దానికి సో ఫెల్ వెరీ హ్యాపీ ఫర్ దట్ సో అంటే మమ్మల్ని నమ్మి ఈ ప్రాజెక్ట్ని ఇంత గ్రాండ్గా మాకు అందించిన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి సో ఐఎమ్ ఫీలింగ్ వెరీ హ్యాపీ అంటే మీన్ ఎండ్ ఆఫ్ ద డే అంటే ఈ ప్రోడక్ట్ అది బయటకు వచ్చినప్పుడు సో అది చూసుకున్నప్పుడు హ్యాపీనెస్ ఉంటుంది సో ఫీలింగ్ వెరీ హ్యాపీ ఫర్ దట్ సో థ్యాంక్ యూ సార్ ఇదే ఈ సక్సెస్ ఇదే అంటే ఇప్పుడు ఇచ్చిన పాజిటివ్ ఎనర్జీగా దీంతోనే ముందుకెళ్తూ సో రాను డేస్లో కూడా అంతే బ్యూటిఫుల్ మూవీ కలెక్ట్ చేస్తుందని ఆశిస్తున్నాం విజన్ ఫిల్మ్ మేకర్స్ బ్యానర్ మీద రాజేంద్ర ప్రసాద్ గారు నిర్మించిన నిర్మాత నిర్మించిన సినిమా సావిత్రి సావిత్రి టైటిల్కి నందిత చాలా యాప్ట్ అయిందని చాలామంది చెప్తున్నారు దాని తక్క మా పెద్దలు చూడబడే అరజిత్ ఓకే సో ఇంత గొప్ప విజయాన్ని అందించిన కానీ ప్రేక్షకులు కానీ మీ దగ్గరికి కానీ ధన్యవాదాలు అండి ఈ సినిమాలో ప్రతి సినిమా డిఫరెంట్గా ఫస్ట్ టైం ఇందులో కూడా వెరైటీగా ఒక నెగిటివ్ రోల్ చేశాను ఇందులో నేను నాకు ఒక ధన్య బాలకృష్ణ గారు కూడా చాలా బాగా యాక్ట్ మూవీలో సినిమాలో మొత్తం ఆర్టిస్ట్ అంటే మురళీ శర్మ గారు కానీ రవిబాబు గారు కానీ ఫిష్ వెంకట్ కానీ జీవా గారు కానీ ప్రతి అజయ్ ఆఫ్ పీపుల్ సినిమా మొత్తం సినిమా మొత్తం అందరూ రన్ అవుతుంటారు రోజులు సో ప్రభాస్ హీరో గారు తన త్రో అంటారు అడిపి నాకు అర్థం కాదు వీరో తెలియదు ఫ్రెండ్లో తెలియదు ఇప్పుడు నవ్విస్తూ ప్రతి సినిమాలో తను ఇంత సక్సెస్ఫుల్గా ప్రభాస్ ప్రతి సినిమాలో లేని సినిమా లేకుండా అన్ని సినిమాల్లో తనకంటూ ప్రత్యేకత చాటుకుని ఈ ప్రభాస్ ఈ సినిమా చాలా ఎక్కువ జోక్ చేశారు కామెడీ చేశారు సినిమాలో కొన్ని సినిమాక థ్యాంక్ యూ వెరీ మచ్ అండి ఈరోజు ఈ సావిత్రి అనే సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు అందులో ముఖ్య పాత్ర మీది ఈ పబ్లిసిటీ ఇంత రావడానికి కారణం మీరు సో మీరు వాళ్ళు ఈ సినిమాని ఇంత వినియోగం చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి అట్ సేమ్ టైం ఈ సినిమా ప్రొడ్యూసర్ గారు రాజుంద్రసాయ్ గారు చాలా కష్టపడి రోజు ఏ సీన్ జరుగుతుంది ఏం జరుగుతుందని ఎవరికి ఏమి అడగకుండా తను వచ్చి తనకు కావాల్సినవి పవన్ కావాల్సినవన్నీ ఇచ్చి ఈ సినిమాని ఎక్కడ కూడా లోటు లేకపోయి చూసుకున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అట్ ద సావిత్రి సావిత్రి అంటే ఎవరో అనుకున్నాను నేను సో ఈ టైటిల్ అందరికీ చాలా వెయిట్ ఉన్న టైటిల్ మనందరికీ తెలుసు సావిత్రి అంటే ఎవరు ఆవిడ గొప్పతనం ఏంటి సో ఈ సినిమాలో సావిత్రి క్యారెక్టర్ని ఎవరైనా వస్తారని ఫస్ట్లో టెన్షన్ పడటం షూటింగ్ అయిన తర్వాత సినిమా చూసినాక నందిత దన్ వెరీ గుడ్ జాబ్ ఈ ఈ క్యారెక్టర్కి పవిత్రతీక తీసుకొచ్చింది సో అండ్ నవన్ ఉండే మా హీరో మా హీరో గారికి చెప్పాలంటే ఇందాక కొంచెం టూ మినిట్స్ పిలిచారు సినిమా షూటింగ్లో ఎప్పుడు మేము ఒక హీరో గారితో ట్రావెల్ అవుతూ అనిపించలేదండి ఏదో సరదాగా బయటికి వెళ్ళి సరదా షూటింగ్ తీసుకొని వచ్చేవాళ్ళం తన చుట్టూ ఎప్పుడో పది మంది మినిమమ్ క్యారామంలో ఉంటారు ఎప్పుడు ఆయన ఒంటరిగా నేను చూడలేదు సో ఆయనకి అందరూ కావాలి అందరితో ఇప్పుడు కాదు రాజేష్కి కానీ పన్నీ సాయికి కానీ అందరి క్యారెక్టరైజేషన్ కూడా ఆయన అందరికి ఇంపార్టెన్స్ ఇస్తూ సినిమాలో అందరూ ఉండేటట్టు ప్రయత్నం చేస్తారు సో అందుకే మాలాంటి ఆర్టిస్టులు చాలామంది ఆయన వల్ల మాకు పని దొరికింది ఇది స్టార్టింగ్ నుంచి మంచి రెస్పాన్స్ ఉందండి సెకండ్ డే థర్డ్ డే మొత్తం నేను విజయవాడలో మూవీ చూశాను అన్ని కాలేజ్ గర్ల్స్ అన్ని ఫ్యామిలీస్ అంతా బాగా చూశారు నిన్న ఈవినింగ్ నుంచి ఫ్యామిలీస్ బాగా రావడం మొదలైందండి ఈవెన్ మార్నింగ్ షో మార్నింగ్ షో అన్నీ చాలా చక్కగా నడుస్తున్నాయండి ఈ మూవీలో పవన్ చాలా మంచి డైరెక్షన్ చేశాడు మా నారా రోహిత్ గారు ఇంకా అందరూ నందిత ప్రభాస్ సీను సత్యం రాజేష్ అందరూ మంచి పర్ఫార్మెన్స్ చేశారు మూవీ ఓపెనింగ్స్ కూడా చాలా బాగున్నాయి ఎస్పెషల్లీ మీడియా వాళ్ళు మేము సాంగ్ రిలీజ్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా మాకు ఎంతో సపోర్ట్ చేసి ఈ సక్సెస్లో మా వెనకాలకు ఐ థ్యాంక్స్ ఫర్ ఎవరి ఫస్ట్ ఆఫ్ ఆల్ సావిత్రిని ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు అందరికీ వెరీ బిగ్ థ్యాంక్ యూ ఐమ్ వెరీ హ్యాపీ దట్ సచ్ సక్సెస్ఫుల్ ఫిల్మ్ అండ్ ఈ సక్సెస్ వెనకాత్ లో ఉన్న పర్సన్స్ ఎవరంటే ఇట్స్ పవన్ అండ్ మన ప్రొడ్యూసర్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ హ్యావింగ్ మీ ఇన్ యూర్ ఫిల్మ్ అలాగే అన్ని క్యారెక్టర్స్ రోహిత్ అ వండర్ఫుల్ కోస్టా అలాగే ప్రభాస్ సీను గారు రాజేష్ ధన్య మురళీ శర్మ గారు రమప్రభ గారు అందరూ చాలా మంచి పేరు తెచ్చుకున్నారు సావిత్రితో సో థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ అందరికి వెరీ గుడ్ మార్నింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఆడియన్స్ అందరికి సినిమా మంచి హిట్ చేసినందుకు చెప్తున్నానండి కొత్త కథ కాదు సోలో తర్వాత మాత్రం అండ్ సీన్లు ఎమోషన్స్ ఫ్రెష్గా ఉంటాయండి సో అది మళ్ళీ ప్రూవ్ అయింది అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఆడియన్స్కి మీడియా వారికి ఈ సినిమాను సపోర్ట్ చేసినందుకు అండ్ ప్రమోట్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండ్ ఫస్ట్ నేను థ్యాంక్స్ చెప్పాల్సింది పవన్ సాయి సావిత్ కళ్యాణ్ సినిమా నాకు ఇచ్చినందుకు అండ్ రేఖ కృష్ణ చైతన్య తర్వాత రామ్య ప్రసాద్ గారికి ఈ సినిమాని మమ్మల్ని నిర్మించినందుకు అండ్ ఇంత సినిమాకి ఇంత మంచి పేరు రావడానికి కారణం ఆయన సినిమాని నమ్మడం ఆ సినిమా నమ్మి ఆ సినిమాకి ఎంత కావాలంటే అంత ఖర్చు పెట్టి ఇవాళ ఎంత పబ్లిసిటీ చేసి ఇది నెంబర్ ఆఫ్ థియేటర్స్లో రిలీజ్ చేసినందుకు ఆయన కృతజ్ఞతలు అండ్ మహిళ టీమ్ వసంత్ ద డిఓపి ఆఫ్ ది ఫిలం ఫైట్స్ ఫైట్ మినిస్టర్ రవీన్ ప్రకాష్ గారికి అలాగే మా కోరియోగ్రాఫర్స్ నిక్సన్ విజయ్ అండ్ బృందా గారికి అండ్ మా ఆర్ట్ డైరెక్టర్ హరి గారికి అండ్ మై హోల్ టీమ్ ఫ్రమ్ ఆర్టిస్టులు మీకు వస్తారు నందిత అండ్ మిగతా ఆర్టిస్టులు మల్లీష్ అంద గారికి అజయ్ గారికి ప్రభాస్ సింగ్ సత్యం రాజేష్ గారికి అండ్ ఫిష్ వెంకట్ రవిబాబు అందరికీ చాలా చాలా థ్యాంక్స్ ఈ సినిమాని నమ్మి మాకు సపోర్ట్ చేసి అండ్ చాలా కోఆపరేట్ చేసి ఈ సినిమాను టైంలో పూర్తి దానికి అవకాశం ఇచ్చినందుకు అండ్ ద హోల్ క్రూ ఆఫ్ సావిత్రి ఫ్రమ్ ద ప్రొడ్యూసర్ టు ది లైట్ నెన్ ప్రతి ఒక్కరు ఎఫర్ట్స్ లేకపోతే इं मी आनंदा इथं मी मी उडवा सो दॉ क्रेडीट अँड द सक्सेस माझ मा प्रड्यूसर्टु लई प्रति डडकेट्ना अँड थँक्यू सो मच अँड फर् फर सपोर्ट मी ऐ होपर मपर्टी सिनेमा इंक बी सक्सेस आशिस्तो सलग तिसपन थँक्यू సో మచ్